సుధీర్ తో కలిసి మాస్ సాంగ్కి డాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ ఉన్నారట రష్మి గౌతమ్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయం సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతూ ఉంది. ఇక సుధీర్ రష్మిల గురించి మనకి ప్రత్యేకంగా పరిచయం ఏమీ అక్కర్లేదు. వారిద్దరూ కలిసి ఉన్నారంటే ఆ యొక్క ప్రోగ్రామ్ పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంటుందో తెలిసిందే. టీఆర్పీ రేటింగ్ కూడా వీర లెవెల్లో పెరిగిపోతూ ఉంది. ఇక వారి అద్భుతమైన నటనతో ప్రతి ఒక్కరిని కూడా ఆకర్షిస్తూ ఉంటారు. ఇక వెండితెర, బుల్లితెర యొక్క ప్రోగ్రామ్స్కి వచ్చే సెలబ్రిటీలు సైతం వారిద్దరిని చూసి షాక్ అవుతూ ఉంటారు. అప్పుడప్పుడు చాలామంది సెలబ్రిటీస్ కొత్త కొత్త వారిని పిలుస్తూ ఉంటారు. డ్యాన్స్ పర్ఫార్మెన్స్కి కానీ, శ్రీదేవి డ్రామా కంపెనీ ఇలాంటి ప్రోగ్రామ్స్కి కొత్త కొత్త సెలబ్రిటీలు వస్తూ ఉంటారు. ఆ సెలబ్రిటీలలో మరి సుధీర్ రష్మిని చూసి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉన్నారు. అయితే శ్రీదేవి డ్రామా కంపెనీలో ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ ఉండడంతో అందులో సుధీర్ రష్మిలు ఇద్దరి పర్ఫార్మెన్స్ ఉందట. ఇద్దరు కలిసి పర్ఫార్మెన్స్ చేస్తుండడంతో వారిద్దరూ కలిసి ఐటెం సాంగ్ ఎంచుకొని శ్రీదేవి డ్రామా కంపెనీ ప్రోగ్రాంలో ఇద్దరు కలిసి ఐటెం సాంగ్కి డ్యాన్స్ చేస్తూ రచ్చరచ్చ చేస్తూ ఉన్నారట. ఇక వారిద్దరూ డ్యాన్స్ వేస్తూ ఉంటే అక్కడ స్టేజ్ పైన ఉన్న వారందరూ కూడా చాలా సంతోషిస్తూ వారిని ఇంకా మోటివేషన్ చేస్తూ ఉన్నారట. వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. వీరిద్దరు ఇలా కూడా డ్యాన్స్ వేస్తారని కూడా అక్కడ ఉన్న వారందరూ కూడా నోరెళ్ళబెట్టినట్లుగా తెలుస్తోంది.